ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే వాళ్ళ చిన్నమ్మాయి తేజస్విని కూడా వాళ్ళ వెనకాల ఉండడం వల్ల బాలయ్య బాబు ప్రతి విషయంలోనూ గైడ్ చేస్తున్నారు అనే మాట కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
బహుశా అది కూడా కొంత కారణం అయి ఉండొచ్చు. అన్స్టాపబుల్ హోస్ట్గా ఆయన సక్సెస్ అయ్యారంటే వాళ్ళ చిన్నమ్మాయి కూడా మీరు అప్పుడు ఎవరో ఒకళ్ళు తోడు లేరు అన్నారు కదా, బహుశా ఆ విధంగా ఒక విధంగా భర్తీ చేస్తున్నారు అనుకుంటున్నాను నేను.
హ్మ్. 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 అదేనండి. ఆయన ఇప్పుడు బాలయ్య బాబు కూడా ఒక సందర్భంలో అన్నారు, మీరు చూసినంత వేరుగా చూడబోయేది వేరని. సో ఇదే దానికి కారణం కూడా కావచ్చు. అంటే రాబోయే రోజుల్లో ఆయన ఇంకా తన పయనాన్ని, తన గమ్యాన్ని, తన గమనాన్ని నిజంగానే మార్చుకున్నాడు ఆయన అన్స్టాపబుల్ నుంచి. అలాగే ఇవన్నీ ఇప్పుడు ఒకటి ఒకటిగా ముందుకి ఆయన తను తాను ఇంకా బిల్డ్ చేసుకుంటూ వెళ్తున్న క్రమం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంత పదింతలుగా బాలయ్య బాబు తను తాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది అని నేను కూడా నమ్ముతున్నాను.
ఎందుకంటే అక్కడ ఆ విషయంలో మళ్ళీ రామారావు గారిని మించి కొద్దిగా అడుగు ముందుకేశారనుకోవాలి.
ఎలా?
ఎందుకంటే రామారావు గారేమో 60 సంవత్సరాల తర్వాత రాజకీయాలకు వెళ్ళిపోయి సినిమాలకు స్వస్తి చెప్పేశారు కదా. బాలయ్య బాబు ఏంటంటే 65 ఏళ్ల వయసులో కూడా స్టార్డమ్తో ఉన్నారు.
అంటే ఇక్కడ ఒకటండి, NTR రాజకీయాలకు రాకపోతే ఆయన జీవితకాలం స్టార్డమే ఉంటాడు.
అవును, అంతే.
అంటే ఆయనతో కంపేర్ చేయలేము.
అదే నేను చెప్పేది కూడా, ఆయన రాజకీయాలకు వెళ్ళటం వల్ల ఆయన ఒక విధంగా చెప్పాలంటే మనం కోల్పోయాం.
NTR సినిమా అంతేనండి, మనం కోల్పోయాం నిజంగానే. నేను అసలు NTR ఇండస్ట్రీ నుంచి వదిలిపెట్టి సినిమాలకు వెళ్తున్నప్పుడు నా 7th క్లాస్లో నేను వెక్కి వెక్కి ఏడ్చినండి. ఎందుకంటే సినిమాలు వదిలేయడానికి నాకు ఇష్టం లేదు. రాజకీయాలకు వెళ్ళి ప్రజల సేవ చేయటం అనే అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు అభిమానులు ఎలా ఉంటుందంటే సినిమాలు మానేస్తాడా నా ఆరాధ్య దైవం అంటే ఎంత బాధ వచ్చేస్తుంది. అలాగా ఆయన సినిమాలు మానేసే టైంకి మీరు అన్నట్టు ఆయన మామూలు స్టార్ కదండి, ఇండియాలోనే అత్యంత హైయెస్ట్ పారితోషికం 25 లక్షలని కొంతమంది చెప్తారు, కానీ 30 లక్షలు. ఎందుకంటే అడ్వాన్స్ ఉంది.
ఇవాళ బాలయ్య బాబు తీసుకున్న నిర్ణయాలు లాంటివి ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకుంటే, ఇలాంటి పాత్రలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకుని ఉంటే ఏజ్ తగ్గ పాత్రలు ఎంచుకుంటూ
ఎలా ఇప్పుడు మీరు ఇప్పుడున్న
ఇప్పుడు అప్పుడు ఎంచుకుని ఉంటే అద్భుతమైన కళాఖండాలు వచ్చాయి.
అవుననుకోండి, ఎప్పుడు ట్రెండ్ అప్పుడే. కానీ అప్పటికి ఆయన చేసిన పాత్రలు కూడా అలాంటివి. ఇప్పుడు ఒక దుర్యోధనుడు, సుయోధనుడు పాత్ర ఎలాంటిదండి, ఇప్పుడు ఎవరైనా చేయగలుగుతారా? ఎంచుకుంటే అంటున్నారు కదా.
ఇప్పుడు జస్టిస్ చౌదరి
ఎంచుకుంటే కాదండి, ఎంచుకున్నాడు కాబట్టే సీతారామ కళ్యాణంలో రావణాసురుడి పాత్ర చేశాడు, ఎంచుకున్నాడు కాబట్టే దానవీర శూరకర్ణలో సుయోధనుడి పాత్ర చేశాడు, ఎంచుకున్నాడు కాబట్టే శ్రీమద్ విరాట పర్వంలో కీచకుడి పాత్ర చేశాడు. కీచకుడి పాత్ర ఎవడైనా చేస్తాడండి. అలా ఎంచుకోబట్టేనండి ఆయన.
ఇప్పుడు చివరి దశలో సర్దార్ పాపారాయుడు కానీ, బొబ్బిలి పులి కానీ, లేకపోతే గజ దొంగ కానీ, ఇలా తీసుకుంటే జస్టిస్ చౌదరి కానీ, కొండవీటి సింహం కానీ ఒక పవర్ఫుల్ పాత్రలు ఇవన్నీ. అలా చేసుకుంటూ ముందుకెళ్ళిపోయినా అంటే మన అభిమానులకు ఏమవుతుందంటే ఇంకా ఉంటే ఇలాంటి పాత్రలు అద్భుతమైన వచ్చేవి కదా అనిపిస్తుంది మనకి.
అదే కదండి ఇప్పుడు చెప్పేది.
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆగిపోయింది అది. తర్వాత మేజర్ చంద్రకాంత్ వచ్చింది అనుకోండి.
అవునండి, నాదేశం సినిమా కూడా ఎన్ని రోజులండి, ఆ లాస్ట్లో సినిమా వద్దా అని చేద్దామని లేదు ఆయనకి. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఒక ఇద్దరు ప్రొడ్యూసర్స్ కలిసి చేశారు ఇది. అప్పుడు సినిమా అంటే ఒక ప్రొడ్యూసర్ కాకుండా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అంటే అందరు కలిసి చేసుకోండి అన్నారు. చేసుకోండి అంటే ఆ సినిమా చేస్తే 14 కాల్ షీట్లు ఆయన ఇచ్చింది 14 రోజులు. 14 రోజుల్లో ఫైట్లు, పాటలు, మొత్తం టాకీ పాటు ఎవరైనా చేస్తారండి. దానవీరశూరకర్ణ ఎన్ని రోజులండి? ఆబ్వియస్లీ 30+ డేస్. ఏమన్నా 3 పాత్రలు చేసుకుంటా ఆయనే ప్రొడ్యూసర్, ఆయనే డైరెక్టరు, ఆయనే ప్రొడ్యూసర్, ఆయనే డైరెక్టర్, ఆయనే మేనేజర్ కూడా అంటండి.
3 సంవత్సరాలు తీసి అదే.
ఆయన మేకప్ తీసేసి టేబుల్ కాడ కూర్చొని డబ్బులు పంచడం కూడా ఆయనే చేసేవట. అంటే అంత కష్టపడే జీవి.
అదే.
అలా కాబట్టే నిరంతర నిత్య కృషివరుడు కాబట్టే, శ్రమను నమ్మినవాడే కాబట్టి, జనాన్ని నమ్మినవాడు కాబట్టి అలా చేయగలిగాడు.
ఇప్పుడు ఈ రోజుల్లో 3 సంవత్సరాల సినిమా తీసి కూడా అలాంటి కళాఖండం రావట్లా.
అలా ఏది ఎక్కడి నుంచి వస్తాయండి?
అదే.
అయిపోయిందండి. ఇప్పుడు తోడేసిన తర్వాత ఇక బావిలో నీళ్ళు అయిపోయినాయి అంటారు చూడండి, అట్లా అయిపోయింది ఇండస్ట్రీ పరిస్థితి, అంతా అయిపోయింది.
అదే.
ఎన్టీఆర్తోనే సినిమా మొదలైంది, NTR సినిమా ముగిసిపోయిందని నేను నమ్ముతానండి.
అదే.
ఎందుకంటే ఆయన స్టార్డమ్ ఎలాంటిదండి, నేను అది ఇందాక ఒక మాట మీరు కట్ అయింది. ఆ రోజుల్లో నాదే సినిమాకి ఆయన తీసుకున్న రెమ్యునరేషను అక్షరాల 30 లక్షలు, అంటే 25 లక్షలు అంటారు, ఇంకొక 5 లక్షలు అడ్వాన్స్గా ఉందనేది కౌంట్ తర్వాత చేసి కొంతమంది చెప్తుంటారు.
అదే.
అప్పటికి దరిదాపుల్లో కూడా ఎవరు లేరు, అమితాబ్ బచ్చన్తో సహా దరిదాపులు తెలుగు ఇండస్ట్రీలో అయితే ఎవరూ లేలేని అనుకోండి, అందరూ రెండు అంకెలు కూడా లేరు అప్పటికి, రెండు అంకెలు కూడా లేరు.
అవును. అవునవును.
ఆ తర్వాత హీరోలు ఎవరు
ఇప్పుడు ఇవాళ పాన్ ఇండియా సినిమా అంటున్నారండి. ఆయన సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాలే.
అన్నీ అలాంటివి. లవకుశ ఎలాంటిదండి, బళ్ళు కట్టుకుని కొన్ని
అదే. అవును.
వందలు
మాయాబజార్ కానీ, లవకుశ కానీ, ఆయన తీసిన దానవీర శూర కానీ అవన్నీ పాన్ ఇండియా సినిమాలే కదా!
అంతే కదండి. ఆ సినిమా ఇప్పుడు అప్పుడు సినిమాలతో పోల్చుకుంటే ఇప్పుడంటే
ఇప్పుడు మార్కెటింగ్ టెక్నిక్ అప్పుడు తెలియలే.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నాయి.
అదే.
అప్పుడు కేవలం తెలుగు ప్రేక్షకులు మాత్రం ఉండే చోట రిలీజ్.
అంటే ఆ మార్కెటింగ్ టెక్నిక్ తెలియకపోవటం వల్ల కొంత అలా జరిగింది.
అప్పుడుకున్న నాలెడ్జ్ అంతే తెలుసు కాబట్టి అప్పటికే అది చాలా గొప్ప విషయం.
ఆ!
అది మామూలు విషయం కదండి.
గొప్ప విషయం.
కనక వర్షాలు కురిపించే కదండి సినిమాలు. NTR సినిమా అంటే టేబుల్ ప్రాఫిటే, ఇంకా అలా ఫిక్స్ అయిపోయి సినిమాలు చేసుకున్నారు ఆ సందర్భం.
అదే అదే. ఇందాక మనం.